మహాదేవ శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి ఆగస్టు నెలలో ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయాన్ని చూసుకుందాం. ఈ యొక్క అమావాస్య తర్వాత చక్కగా కూడా శ్రావణ మాసం ప్రారంభం కాబోతూ ఉన్నది. మరి యొక్క శ్రావణ మాసంలో వృశ్చిక రాశి వారికి ఎట్లా ఉంది అంటే, అర్ధాష్టమ శని వల్ల అన్నింటి యందు కూడా కొన్ని ఆటంకాలు ఉన్నాయి. వ్యాపారమందు అభివృద్ధి లేకుండుట, మానసిక చింతన, మంచి చేయకపోతే చెడు అవడము, కొన్ని పనులందు ఆటంకాలు, ఇంటి యందు కలహాలు, ఆర్థిక ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి ఉంది. ఇట్లా డబ్బు అసలు ఎంత ఇబ్బందికరంగా అంటే అంత ఇబ్బందికరంగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ గురువు మీకు సప్తమాట రావడం వల్ల కొన్నేళ్ల నుండి ఎంతో ఎదురు చూస్తూ ఉండేటువంటి దానికి తప్పకుండా ఈ యొక్క గురుగ్రహము మీకు వడ్డీతో సహా శుభము కలిగించేటువంటి విధంగా మీకు రావడం జరిగింది. గురువు మూలకంగా తప్పకుండా ఇక్కడ ఇంటి అందు శుభకార్యాలు, బంధుమిత్రులతో కలిసి ఉండడము, చక్కటి ఉద్యోగము రాక ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారికి మంచి ఉద్యోగం లభించేటువంటి పరిస్థితి. విద్యార్థులు తప్పకుండా కూడా మీ శ్రమకు తగినట్టుగా మార్కులు రావడము, చదువు రీత్యా బాగుంది. అదేవిధంగా కొంత మనోధైర్యంతో ఉండండి. మీ శ్రమ ఏదైతే ఉందో దాన్ని తప్పకుండా కూడా ఫలించేటువంటి రోజులు రాబోతున్నాయి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఈ కొత్త పరిచయాలతో మీ యొక్క బిజినెస్ కావచ్చును, అందులో అద్భుతమైనటువంటి అభివృద్ధితో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. కనుక తప్పకుండా వృశ్చిక రాశి వారు ఒకటే విషయాన్ని గమనించండి. మీ జన్మ జాతకంలో గురుగ్రహము గనుక మకరంలో కానీ కుంభంలో కానీ ఉన్నట్టయితే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. కనుక ఎందుకు అంటే గోచారంలో ఉండేటువంటి యొక్క గురుగ్రహము గ్రహచారములో మీకు నీచబడిపోయి ఉంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. దీనివల్ల ఇప్పుడు మనం చెప్పినటువంటి దానికి రివర్స్ అవుతుంది. బంధువులతో వైరం అవుతుంది. అదేవిధంగా భార్యాభర్తలలో కలహాలు ఏర్పడతాయి. ఇంటా బయట మనశ్చింత, కొంత పొలిటికల్ రంగంలో ఉండేటువంటి వారికి శత్రువులు పెరిగేటువంటి పరిస్థితి ఉంది. రావాల్సిన ధనం రాక ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. మేనమామలతో గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. మేనమామలు కానీ పిల్లనిచ్చినటువంటి మామ కానీ. ఇంకా స్త్రీ మూలక ధన నష్టము ఏర్పడుతూ ఉన్నది. ఊరికే తిరగడం తప్పించి ఏ పని కాదు, ఆ విధంగా ఉండేటువంటి పరిస్థితి. ఇంటా బయట కూడా చాలా ఒత్తిళ్లతోనే ఈ నెలంతా కూడా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి. కనుక తప్పకుండా కూడా మీరు దత్తాత్రేయ స్వామి ఆరాధన కానీ లేదా ఈ యొక్క శనిగ్రహానికి సంబంధించి ఈశ్వరుడు అధిపతి కనుక ఈశ్వరుడిని తప్పకుండా కూడా 108 శివ పంచాక్షరి నామాలు ఓం నమ శివాయ అనేటువంటి నామాన్ని ఎంతో శ్రద్ధతో ఎంతో వినయంతో చదువుకునేటువంటి ప్రయత్నం చేయండి. సిమెంట్ రంగం కావచ్చును, ఇనుము రంగం కావచ్చును, అన్ని రంగాల వారికి కూడా బిజినెస్ రీత్యా మాత్రము కొంత అభివృద్ధి అయితే ఉంది. ఇక్కడ మీ జాతకంలో మాత్రము గురువు బాగా లేకుంటే మాత్రం ఎవరు ఏమీ చేయలేరు. కనుక మీ జాతక పరిశోధన అనేటువంటిది అవసరము. వృశ్చిక రాశి వారికి బాగుంది అంటున్నాం కానీ మాకు బాగాలేదు అని అనుకునేటువంటి వారు తప్పకుండా జాతక పరిశోధన చేసుకోవాలి. ఎందుకు బాగాలేదు అనేటువంటి విషయాన్ని మీరు అబ్జర్వ్ చేసుకొని దానికి తగ్గట్టుగా పరిహారం చేసుకొని ముందుకు వెళితే మంచి ఫలితాలు అయితే గోచరిస్తున్నాయి. కనుక ఈ విషయాన్ని గమనించుకోండి. వివాహం కాని వారికి వివాహం జరిగేటువంటి, తప్పకుండా వివాహం జరిగేటువంటి దాఖలాలు అయితే ఉన్నాయి. ఎవరైతే వివాహ ప్రయత్నంలో ఉన్నారో వారికి ఖచ్చితంగా వివాహం జరిగేటువంటి పరిస్థితి ఉంది. కనుక ఆల్ the best.